అసలు బిగ్ బాస్ ప్లాన్ ఏంటి? దివ్యను కాపాడేందుకు బిగ్ బాస్ స్కెచ్, కళ్యాణ్ కు కప్పు? బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకండి.
ఈ వారంలో ఎలిమినేట్ కళ్యాణ్కు కప్పు దగ్గర చేసిన తండ్రి. సుమన్ చేసిన పొరపాట్ల వల్ల, తనుజ కంగారు వల్ల కెప్టెన్సీ చేతికి వచ్చినట్లే వచ్చి పోయింది. రీతూ కెప్టెన్గా నిలిచింది. ఇక ఈ వారమంతా ఫ్యామిలీ మెంబర్స్ రాగా వీకెండ్లో కుటుంబ సభ్యులతో పాటు సెలబ్రిటీలు గెస్టులుగా వచ్చారు. టాప్ ఫైవ్లో ఎవరుంటారో తమ అభిప్రాయాలను చెప్పారు. ఈ విశేషాలు శనివారం ఎపిసోడ్లో హైలైట్లో చూసేద్దాం. తనుజతో జరిగిన గొడవ నుంచి ఇక బయటకు రాలేకపోతున్న దివ్య మీకిష్టం లేకపోయినా మీ వెంటపడుతున్నానని కామెంట్తో బాధపెట్టింది. బయటకెళ్లాక జీవితంలో తమ ముఖం చూడను అంది. నాగార్జున స్టేజిపైకి వచ్చి తనుజ, దివ్య గొడవల గురించి ప్రస్తావించాడు. కెప్టెన్ అవగానే కళ్లు నెత్తికెక్కాయా అని తనుజకు క్లాస్ పీకాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అంటూ గొడవకు పునాది వేసింది నువ్వేనని దివ్యను తిట్టిపోశాడు. అలా ఇద్దరికీ కాస్త గడ్డిపెట్టాక ఫ్యామిలీ మెంబర్స్ను స్టేజిపైకి పిలిచాడు. మొదట భరణి తల్లితో పాటు నాగబాబు కూడా స్టేజిపైకి వచ్చాడు. తనుజను మనవరాలు అని పిలిచిన భరణి తల్లి దివ్యను మాత్రం పరోక్షంగా జాగ్రత్త అని హెచ్చరించింది. కొడుకుపై అరవొద్దు అన్నట్లుగా సున్నితంగా వార్నింగ్ ఇచ్చింది. వీళ్ళు భరణి, తనుజ, సుమన్, ఇమ్మాన్యుయేల్, సంజనకు టాప్ ఫైవ్లో వరుసగా పెట్టారు. తర్వాత కళ్యాణ్ కోసం తండ్రి లక్ష్మణరావు, తమ్ముడు బాలు వచ్చారు. కొడుకును చూసి ఎమోషనల్ అయిన తండ్రి నిన్ను చూసి 10 మంది బతకాలి. 10 మంది నుంచి నువ్వు బతుకుంటావ్ అంటూ గొప్ప మాటలు చెప్పాడు. కళ్యాణ్, ఇమ్మాన్యుయేల్, తనుజ, రీతూ, పవన్కు టాప్ ఫైవ్లో ఉంచారు. అనంతరం ఇమ్మాన్యుయేల్ అన్నతో పాటు కామెడియన్ అవినాష్ వచ్చారు. ఇమ్ము, తనుజ, కళ్యాణ్, పవన్, రీతును ఫైవ్ టాప్లో పెట్టగా అవినాష్ తనుజకు మహానటి కట్టప్ప అవార్డు ఇచ్చారు.